Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ నిజాంవాలి కాలనీలో పోలీసుల రైడ్. 7 మంది పేకాట రాయుల్లో అరెస్ట్. 1,12,420 రూపాయల నగదు, 7 సెల్ ఫోన్స్ స్వాధీనం. అరెస్టు కాబడిన వారు పి హనుమంతరెడ్డి, తండ్రి రామలింగారెడ్డి, వాణి స్ట్రీట్, కదిరి టౌన్. ఎస్జీ టీచర్, గొల్లొల్ల చెరువు, కదిరి మండలం. మరి మదన్ మోహన్ రెడ్డి, తండ్రి భయ్యారెడ్డి, NGO colony, Kadiri town. SG teacher, Kalasamudram, Kadiri మండలం. కటికే ఇషాద్, తండ్రి కటికే ఇషాక్, జీవిమాను సర్కిల్, కదిరి టౌన్. ఎస్జి ఆఖియార్, తండ్రి ఎస్జి అబ్దుల్ బకాష్, గండ్లపెంట గ్రామము, గండ్లపెంట మండలము. పి ముస్తఫా, తండ్రి పి అల్లా బకాష్, నిజాంవాలి కాలనీ, కదిరి టౌన్. ఈ రాజశేఖర్ రెడ్డి, తండ్రి రామచంద్ర, నిజాంవాలి కాలనీ, కదిరి టౌన్. బొరుగుల సంజీవరాయుడు, తండ్రి నారాయణప్ప, ఎన్జిఓ కాలనీ, కదిరి టౌన్. గత కొంతకాలంగా గుట్టుగా పేకాట ఆడుతున్న కొంతమంది మీద పోలీసులు నిఘా ఉంచి నిన్న రాత్రి నిజాంవాలి కాలనీలో రైడ్ చేసి 7 మంది పేకాట ఆడేవారిని అరెస్టు చేసి వారి వద్ద నుండి 1,12,420 రూపాయల మొత్తము, 7 సెల్ ఫోన్స్, పేక ముక్కలు స్వాధీనము చేసుకొని కేసు రిజిస్టరు చేయడం జరిగినది. వీరు భవిష్యత్తులో మరోసారి అలాంటి వాటి జోలికి వెళ్లకుండా గట్టి కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు వీరందరినీ ఈరోజు తహసీల్దార్ గారి వద్ద బైండోవర్ చేయడం జరుగుతుంది. Inspector of police, Kadiri town PS.